దేవునికి నచ్చినట్టు బతికినాడు ఎలా ఉంటాడయ్యా అంటే, వాడికి నచ్చినవి కూడా ఇవి దేవునికి నచ్చుతాయి లేదని చెక్ చేసుకుంటాడు. నీలా నాలా ప్రతి దానిలో కలవడు. రారా రేపు పొద్దున్న ఫస్ట్ షోకి వెళ్ళిపోదాం, మన స్టార్ గారు సినిమా రిలీజ్ అయిందనగానే వెళ్ళిపోతాం. కానీ నీతిమంతుడు వెళ్ళడు, ఎందుకంటే ఇది దేవునికి ఇష్టమైన కార్యము కాదు. పలానా దిక్కుడికి వెళదాం రారా, సంబరాలు జరుగుతున్నాయంటే రాడు. ఎందుకంటే తన ఇష్టాలన్నీ దేవునికి ఇష్టమైనవి కాదా చెక్ చేసుకుంటాడు. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. చచ్చిన తర్వాత కనిపించిన అదృశ్య లోకంలోకి నువ్వు వెళ్ళాలి అంటే ఈ దృశ్యలోకంలో ఉండగానే నువ్వు నేను చేయాల్సినది, దేవా నా జీవితం నీకు ఇష్టమైనట్టుగా ఉందా లేదా, నా ఆకారం చెబుతుంది, నా అవసరాలు చెబుతున్నాయి, కట్టుకునే బట్టలు చెబుతున్నాయి, నేను కోరుకునే వస్తువులు మోజు చెబుతుంది, నేను వాడే మొబైల్ చెబుతుంది, ఇవన్నీ చెబుతున్నాయి ప్రభువా. నా జీవితం సుఖభోగాలకు అలవాటు పడిందో లేదో, కష్టంలో ఉండి నీ కొరకు ఎదురు చూడాలని నేర్పిస్తుందో, నా లైఫ్ స్టైలే చెబుతుందని ఒకసారి చెక్ చేసుకో. అద్దం ముందు నిలబడినప్పుడు నీ ఆకారాన్ని చెక్ చేసుకో. బట్టలు వేసుకుంటున్నప్పుడు నీ బట్టల్ని చెక్ చేయి. ప్రతి విషయంలో అడుగడుగున ఉన్న దాన్ని సరిపెట్టుకుని తింటున్నావా, గొంతమ్మ కోరికలు కోరుతున్నావా చెక్ చేసుకో. దేవుడు ప్రతిదీ చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ప్రతిదీ ఆయన రికార్డులో చెప్పండి రాస్తాడు. పలానా టైంలో పలానా రోజు మంగళవారం సరిగ్గా పన్నెండున్నరకి రే పలానా కూర కోసం నువ్వు గొడవ పెట్టావు తెలుసా అంటే నువ్వు మర్చిపోతావు, ఆయన గుర్తుంటుంది. పోయిన ఆదివారానికి ముందు శుక్రవారం నాడు ఏం వండుకుని తిన్నారు మీకు గుర్తుండదు, ఆయన గుర్తుంటుంది. నిన్న మధ్యాహ్నం ఏం తిన్నారో మీకు గుర్తుండదు, ఆయన గుర్తుంటుంది. ఆయనకి ఎంత గుర్తో చెప్పినా ఈ తల వెంట్రుకల్లో నాలుగు ఎంట్రుకలు రాలిపోతే ఆ ఎంట్రుకల నెంబర్లు ఏంటో కూడా దేవునికి చెప్పండి గుర్తుంటాయి. అంత అబ్జర్వ్ చేస్తాడు ఆయన. అందుకే ఈ ఈ ఎగ్జాంపుల్ అంతా ఎవరు చెప్తున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఇప్పుడు ప్రవక్తలు లేరు, మోసే లేడు, ఎవరూ లేరు. మరి ఎవరున్నారు? మీ స్థానిక దైవజనుల చేతుల్లో, మీ చేతుల్లో, మనందరి చేతుల్లో ఎవరైతే ఈ ఉదాహరణ చెప్పాడో ఆయనే వాక్య రూపంగా ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే మన వాక్య రూపంగా మన చేతుల్లో ఉన్నాడు. ఈ గ్రంథంలో నుంచి ఈ రోజుకి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన రా, ఆయనతో ప్రతిరోజు మాట్లాడు. దేవా నేను ఎలా ఉండాలో అడుగు, ఆయన చెబుతాడు. ఎలా మాట్లాడాలో అడుగు, ఆయన చెబుతాడు. ఎలా నడవాలో అడుగు, ఆయన చెబుతాడు. ఎందుకంటే ఆయన మనకి మాదిరి ఉంచి పోయాను. ఆయన మాటలు బ్రతుకుని నేర్పి వెళ్ళిపోయాను. ఆ మాదిరి, ఆ మార్గం ఎక్కడుందయ్యా అంటే ఇదిగో ఈ గ్రంథంలో ఉంది, దీన్ని చదవండి. ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, చనిపోయిన తర్వాత ఆ లోకంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలో తెలియాలంటే ఇదిగో ఒక అడ్రస్ చూపించి వెళ్ళిపోయాడు ఆయన. ఇది చదవండి, దీన్ని బట్టి పట్టండి. ఏం చేయాలో మెదళ్ళకెక్కించుకోండి. ఏం మాట్లాడకూడదో, ఏం తినకూడదో, ఎలాంటి సుఖభోగాల జోలికి పోకూడదో ప్రభువు చెప్పిన మాటలు ఇందులో ఎతకండి. దేవుడు మరణించిన తర్వాత అబ్రహాము రొమ్ముకు మనం తీసుకెళ్ళిపోతాడు.
లేదండి, ఇలా సభలకు వస్తానండి, హాయ్ చెప్తాను, బాయ్ చెప్తానండి, తర్వాత వెళ్ళిపోతానండి అంటే నీలాగే అలా లాజరు ఆ ధనవంతుడు కూడా అలాగే తిరిగేవాడట. ఆడ అబ్రహాముని ఏమని పిలిచాడు చెప్పనా? చెప్పండి. తండ్రివైన అబ్రహామా. ఈడు తండ్రివైన అబ్రహామా అన్నాడంటే, అబ్రహామును గుర్తెడుతున్నాడంటే కాస్తంత భక్తి కోణం కూడా ఈడికి ఏడిసిందన్నమాట. ఆ భక్తి కోణం పూర్తిగా వాడు అబ్జర్వేషన్ చేసుకోలేకపోయాడు. అబ్రహామును గుర్తెడుతున్నాడు, తండ్రి అంటున్నాడు, వరుస కలుపుతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడంటే నీలాగే అలా తాత్కాలికంగా వర్షాకాలంలో వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయేవాడు అన్నమాట. సమాజ మందిరాలకు అలా వచ్చి వెళ్ళిపోయేవాడు అన్నమాట. పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు. మోసే వస్తే కనీసం ప్రైజ్ లాడ్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయేవాడేమో. సేవకులు ఇలా వస్తున్నారంటే అవతల గుమ్మంలోంచి వెళ్ళిపోయేవాడేమో. సేవకులు ఎవరైనా ప్రార్థనకు వస్తున్నారంటే వంద ఇచ్చి పంపే, టీ ఇచ్చి పంపే అనేవాడేమో. ఎవరైనా మంచి మాటలు చెప్పడానికి ఈరోజు మీటింగ్ ఉంది రా అంటే ఖాళీ లేనంత షెడ్యూల్ ఉందని చెప్పేవాడేమో. పైపెచ్చికి దేవుణ్ణి నమ్ముకున్నాను అబ్రహాం తెలుసని తండ్రిని చెప్పుకుంటూ తిరిగాడు. ఈరోజు మనం కూడా చెప్పుకుంటున్నాం కదండి యేసుప్రభు బిడ్డలమని, మనం కూడా చెప్పుకుంటున్నాం అబ్రహాము సంతానమని, మనం కూడా చెప్పుకుంటున్నాం క్రైస్తవులమని. కానీ ఎన్ని వరుసలు కలిపినా ఎక్కడున్న మాన్యులు గనక మనం అలవాటు చేసుకోకపోతే అక్కడికెళ్ళి వరుసలతో పిలిచినా మనల్ని ఎవడు కాపాడు. తండ్రి అన్నా కాపాడు, తాత అన్నా కాపాడు, ఏమన్నా కాపాడు. కాపాడాలి అంటే ప్రభు ఇక్కడ చెప్పినట్టుగా ఇక్కడ జీవిస్తేనే దేవుడు చనిపోయిన తర్వాత చెప్పండి మనల్ని కాపాడతాడు. ఆ జీవితం ఉందా అంటే ఉంది, ఖచ్చితంగా ఉంది ఆ జీవితం. ఎందుకో చెప్పిన, మనం నడిపించే ఉనికి ఏదైతే ఉందో ఆ ఉనికి ఒకరోజు దీనిలో నుంచి వెళ్ళిపోతుంది బయటికి. ముగించేస్తాను ఎగ్జాంపుల్. ఇక నిజంగా ఆ ఉనికి లోపల ఉందంటే ఒకవేళ మీరు అబ్జర్వ్ చేయండి, అది ఉందగనకే నా చేయలేగుస్తుంది, అది ఉందగనకే నా కళ్ళు పెద్ద చేస్తున్నాను, ఉంది గనకే నేను అలంకరంగా మాట్లాడగలుగుతున్నాను, అది ఉంది కనుక నడవగలుగుతున్నాను, అది ఉంది కనుకే పాట పాడగలుగుతున్నాం. అది లేకపోతే, ఆ ఉనికి లేకపోతే ఇది కదలదు. పన్నెండు గంటల తర్వాత కుళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటున్నారు పవర్ ఎడితే కదిలిపోద్ది అనుకుంటున్నారు, కదలదు, మాడిపోద్ది ముక్కు. బిర్యానీ తింటే కదిలిపోద్ది అనుకుంటారు, కదల్లో. మనం బతికించేది ఫుడ్ కాదు, మనం బతికించేది పవర్ కాదు, మనం బతికించేది ఏ అయస్కాంత శక్తి కాదు, మనం బతికించేది చెప్పండి ఆత్మ. అందుకే సార్లు స్పర్జన్ ఏమంటాడు చెప్పనా, నాలో ఆత్మ ఉంది కాదు, నా ఆత్మ శరీరాన్ని ధరించుకుందనను. ఆ మాటలు అర్థం ఉన్నాయి అంటాడు ఆయన. ఈ మాటలు అందరికీ అర్థం అవ్వాలంటే, నాలో ఆత్మ ఉంది కాదు, నాపై శరీరం ఉందని. ఎందుకంటే నువ్వనే అసలు ఉనికి లోనుంది. దానిని గూర్చి నువ్వు అబ్జర్వ్ చేసుకుని కనిపించే ఈ బాడీ ఎలా కనబడుతుందో, కనబడని ఆత్మ ఎలా అయితే ఉందో, ఈ రెండు చెబుతున్నాయి. ఒకటి కనిపించేది ఉంది, ఒకటి కనిపించనిది ఒకటి ఉంది. సేమ్ అంతే, ఈ కనిపించే భూలోకం ఉంది, కనిపించని అదృశ్య లోకం కూడా ఉంది. దాని కొరకు నువ్వు ఆలోచించడం మొదలు పెడితే నీ భక్తి జీవితం సార్థకత అవుతుంది. లేదు వస్తాను, రెండు పాటలు పాడతాను, ఇలాంటి సభలో కూర్చుని వెళ్ళిపోతానంటే చచ్చిపోయాక అలాగే వెళ్ళిపోతాం. ఆడి దగ్గరికి వెళ్ళిపోతాం, ఎవరి దగ్గరికి? కాబట్టి జాగ్రత్త. మన జీవితంలో ఏమేం బతుకుతున్నామో ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని ముగిస్తున్నాను. ఇక నీ నెంబరు ధనవంతుల జాబితాలో ఉండకూడదు. ఎందుకంటే ఒకరిని సిరి విస్తరించడం వలన వాడి జీవానికి మూలం కాదు. ఏం సంపాదించాలో ఆతృత వద్దు. ఎందుకంటే ఏది పట్టుకొని ఉన్నదంతా తృప్తి పడతాం. నీ నెంబర్ ఆ జాబితాలో ఉండకూడదు. నువ్వు వేసుకునే బట్ట బ్రాండెడ్స్ అయి ఉండాలని మాత్రం ఆతృత పడి నీ ధనాన్ని వ్యర్థము చేయి. నీ తినే తిండిలో సుఖాన్ని ఎతకు. ప్రతి దినం ఎంత రెస్ట్ తీసుకోవాలని కోరుకోకు. ఈ ధనవంతుడి జీవితమే మనకు హెచ్చరిక ఎగ్జాంపుల్, అది గుర్తుపెట్టుకోండి. లాజరు ఎలా అయితే బతికేసాడో, పడితే ముక్క తినేవాడు, ముక్క ఆ రొట్టె ముక్క పడకపోతే ఆ రోజు దేవుని వైపు చూసి ఆ కుక్కల కురుపులు నాకితే అలా నిద్రపోయేవాడు. కాబట్టి జాగ్రత్త. మనకి ఇల్లు ఇచ్చాడు, వాకులుంది, తల్లిదండ్రులు ఉన్నారు, చక్కగా అన్నీ ఉన్నాయి. ఉన్న దానిలో అన్నీ లాజర్ కన్నా బాగానే బతుకుతున్నాం. మనకి ఏం తక్కువైనా చెప్పండి, లాజర్ కన్నా బాగానే బతుకుతున్నాం. ఏమీ లేనప్పుడు లాజర్ అంత బాగా బతికితే, అన్నీ ఉండి ఈరోజు నీకు తల్లిదండ్రులు, గూడు, నీడ, నీకు కావాల్సిన వస్తువులన్నీ ఉన్నా నువ్వు దేవుని కోసం బతకకుండా ఆ ధనవంతుల్లో సుఖపడితే నీ ఆత్మకు నువ్వే ఉత్తరవాదివి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.